Hello, good morning. ఇప్పుడు అంతా టమాటా హల్చల్ నడుస్తుంది కదా. అండ్ మనము ఎప్పుడైనా టిఫిన్ సెంటర్కి వెళ్ళినప్పుడు మామూలుగా పల్లీ chutney, పుట్నాల chutney వేసుకున్న తర్వాత tomato chutney మనం చాలా ఇష్టంగా తింటాం. స్ట్రీట్ స్టైల్లో మనం తయారు చేసుకునే సింపుల్ టమాటా పచ్చడి తయారు చేసుకుందామా? ఇదిగోండి, ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టాను. పెద్దగా ఏం ఖర్చు ఉండదండి దీనికి, జస్ట్ ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. టమాటాలు, ఎండుమిరపకాయలు, పుదీనా, కొంచెం కొత్తిమీర పైన వేయడానికి అండ్ చింతపండు. దీన్ని చేసేసుకొని నేను చూపిస్తాను రండి మీకు ఇలా చెప్పడం ఎందుకు. కొంచెం నూనె వేసుకోండి, ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోండి. మీ కారంకి సరిపడా ఎండుమిరపకాయలు, మీ ఇంట్లో ఉండే ఎండుమిరపకాయల కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా ఎండుమిరపకాయల్ని నూనెలో వేయించేసుకోండి. వేయించిన తర్వాత టమాటాలు, ఇందులోనే పుదీనా, ఒక అరకిలో టమాటాలు వేస్తే ఒక కట్ట పుదీనా వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలిపేసి కాస్త చింతపండు వేసేసి కొద్దిగా ఉప్పు వేస్తే చక్కగా మగ్గుతుంది. ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీకి అన్నిటికీ బాగుండే పచ్చడి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు చిన్న మంటలో చక్కగా మగ్గనివ్వండి. Very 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 simple పచ్చడి, టేస్టీ పచ్చడి. జనరల్గా మనం టిఫిన్ సెంటర్లో చూసే పచ్చడి అనమాట. అవనివ్వండి, తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఇలా టమాటాలు మగ్గిపోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. మొత్తం ఫైన్ పేస్ట్లా కాదు, కాస్త బరకగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. కాస్త చల్లగా అయిన తర్వాత మిక్సీ పడదాం. మరి ఈలోపు తాలింపు చేసేసి పెట్టేసుకుందాం. గిన్నె వేడి చేసుకొని కొంచెం నూనె వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, మనం కొంచెమే చేస్తున్నాం కాబట్టి తాలింపు కొద్దిగానే వేస్తున్నాను. శనగపప్పు, ఇంకా ఇది మీ ఇష్టం, తాలింపులో మీకు ఏది కావాలి అంటే అది యాడ్ చేసుకోవచ్చు. మినప్పప్పు, ఒక ఎండుమిరపకాయ, కాస్త కరివేపాకు, కొద్దిగా పసుపు, అంతే. తాలింపు కూడా రెడీగా ఉంది. తాలింపుని బాగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని మొత్తం చల్లగా అయిన తర్వాత బాక్స్లో పెట్టి మూత పెట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా కరకరలాడుతూ ఉంటుంది. అదే మీరు కొంచెం వేడిగా ఉన్నప్పుడు మూత పెడితే మటుకి సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ టమాటా గుజ్జు కూడా చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. నేను కొంచెం పెద్ద జార్లోనే వేస్తున్నాను, చిన్న జార్లో అయితే చాలా తొందరగా మెత్తగా అయిపోతుంది.
ఇది జస్ట్ ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది. ఏ పచ్చడైనా సరే మరీ మెత్తగా ఉంటే బాగుండదు. రోట్లో వేసి దంచితే కనుక ఇంకా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టేసుకోవడమే. ఆహా, కుమకుమలాడిపోతుంది. అంతే, ఇది ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు వేసుకోవడమే. సింపుల్ కదా. కొంచెం క్వాంటిటీ చేసాం కాబట్టి ఇందులోకి ఇలా షిఫ్ట్ చేసుకుందాం. అది కూడా నేను షూట్ కోసమే చేశాను. ఆల్రెడీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ కూడా అన్నీ ప్రిపేర్ చేసేసా. ఇప్పుడు తాలింపు వేసుకోవడమే పైన. అంతే. పైన గార్నిష్కి కావాలి అంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే, సింపుల్గా టమాటా పచ్చడి రెడీ అయిపోయిందంటే టిఫిన్ సెంటర్లో మనం తింటూ ఉంటాం కదా చాలా ఇష్టంగా. సో ఇలా ట్రై చేయండి. ఇది రైస్లో కూడా బాగానే ఉంటుంది, చపాతీలో బాగుంటుంది, బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకొని తినడానికి కూడా బాగుంటుంది. సో నచ్చిందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Take care, bye.